నమస్తే మిత్రులారా, నేను మీ Prabhakar Venavanka. Welcome to P V news. ఇవాళ కొంచెం జాతీయ రాజకీయాల గురించి మాట్లాడుకుందాం మనం. ఎందుకంటే బీహార్లో అసెంబ్లీ ఎలక్షన్ జరిగింది. దేశాన్ని ఏలబోయేది మేమే, దేశంలో bjpకి ప్రత్యామ్నాయం మేమే అని చెప్పుకుని ఒక పార్టీ తిరుగుతూ ఉన్నది, అదే congress party. ఇంకొక ప్రత్యామ్నాయమే లేదు, మా వల్లనే bjpని గద్దె దించడం అవుతుంది అని చెప్పి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. కానీ వాస్తవ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి? నిజంగా కాంగ్రెస్ పార్టీకి అంత సినిమా ఉందా? నిజంగానే congress party bjpని గద్దె దించి ఒక కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చే పరిస్థితి కనిపిస్తూ ఉందా? ఎందుకంటే గతంలో ఒక పదేళ్ళు పాలించిన తర్వాత కేంద్రంలో ప్రభుత్వాలు మారుతా పోయినాయి, కొన్ని పదేళ్ల కంటే ముందే మారుతా పోయినాయి. కానీ ఇప్పుడు వరుసగా మూడోసారి నరేంద్ర modi ప్రధానమంత్రి అయ్యారు. ఈ నెక్స్ట్ వచ్చే ఎలక్షన్ వరకు ఇంకా పరిస్థితులు ఏమంటారు, జమిలీ ఎన్నికలు వస్తాయంటున్నారు. సో అప్పటి వరకు ఇంకా పరిస్థితులు మారిపోతే అప్పటికి ఇంకా కాంగ్రెస్కి అసలు స్కోపే ఉండదు. సో అట్లాంటి పరిస్థితుల్లో అసలు కాంగ్రెస్ పార్టీకి ఆ స్ట్రెంగ్త్ ఉందా, అసలు congress party ఏం చేస్తా ఉన్నది అనే దాని గురించి ఇవాళ మనం మాట్లాడుకుందాం. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే ఆ బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి. ఇక బీహార్ ఎలక్షన్లో చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని బీహార్లో rahul gandhi ఆల్మోస్ట్ ఒక వెయ్యి కిలోమీటర్లకు పైగా ర్యాలీలు చేశారు. బైక్ ర్యాలీలు కావచ్చు, బస్సు ర్యాలీలు కావచ్చు, పాదయాత్రలు, ఇట్లా రకరకాలుగా ఒక వెయ్యి కిలోమీటర్లకు పైగా ఎన్నికల ముందు ఆయన తిరిగిరు. ఆల్మోస్ట్ ఒక వంద నియోజకవర్గాలకు పైగా కవర్ చేసుకుంటూ ఆయన తిరిగిరు. కానీ ఏ ఒక్క చోట కూడా ఆయన ర్యాలీ చేసినటువంటి, ఆయన తిరిగినటువంటి ఏ ఒక్క ప్రాంతంలో కూడా congress party గెలవలేదు. మొత్తం అంటే మహాకూటమిలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు టికెట్లు ఇచ్చారు. అరవై నాలుగు టికెట్లు ఇస్తే అరవై నాలుగిట్లో వాళ్ళు గెలిచినాయి ఆరు, అరవై నాలుగులో ఆరు గెలిచింది congress party. ఏదైతే దేశంలో మేము అధికారంలోకి వస్తామని చెప్పుకుంటున్న పార్టీ ఉందో అది అరవై నాలుగు టికెట్ స్థానాల్లో పోటీ చేస్తే ఆరు మాత్రమే గెలిచింది. ఇక వీళ్ళతోటి పొత్తులో ఉన్నటువంటి rjd కొంత పేరుంది అక్కడ, rjd కి, తేజస్వి యాదవ్కి, lalu prasad yadav కి, వాళ్ళ ఫ్యామిలీకి కొంత అక్కడ పట్టు ఉంది బీహార్లో. కానీ వాళ్ళ పరిస్థితి కూడా దిగజారిపోయి యాభై సీట్లకు యాభై నాలుగు సీట్లకు పడిపోవాల్సి వచ్చింది. అంటే రోజు రోజుకి congress party పర్ఫార్మెన్స్ దిగజారుతా ఉన్నది, కాంగ్రెస్ పార్టీతో జతగట్టిన వాళ్ళ పర్ఫార్మెన్స్ దిగజారుతా ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్లా congress party దేశవ్యాప్తంగా bjpకి ప్రత్యామ్నాయం అవుతుంది? ఏ రకంగా bjpని గద్దెదించడానికి వీళ్ళు పనికొస్తారు? రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళు చాలా చెప్పుకున్నారు, ఈసారి మాదే వచ్చే గవర్నమెంట్ అని చెప్పుకున్నారు. బట్ కొంత బెటర్ పర్ఫార్మెన్స్ చూపించారు, అంతవరకు ఓకే. కానీ ఎప్పుడు కానీ కేంద్రంలో అధికారంలో రావాలంటే ఖచ్చితంగా రాష్ట్రాల్లో, ఎక్కువ రాష్ట్రాల్లో ఆ congress party కానీ congress party మిత్రపక్షాలు కానీ అధికారంలో ఉన్నప్పుడే కాంగ్రెస్ పార్టీకి ఒక స్కోప్ ఉంటుంది, కేంద్రంలో లోక లోక్సభ సీట్లు గెలవడానికి ఒక స్కోప్ ఉంటుంది. కానీ ఇక్కడ ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేదు. సో దేశంలో అధికారంలోకి రావాలనుకుంటున్న congress party ఇప్పుడు ఎన్ని రాష్ట్రాల్లో అధికారంలో ఉంది? వేల మీద ఒక్క చేయి వేల మీద లెక్క పెట్టుకునే అన్ని సీ రాష్ట్రాల్లో కూడా congress party అధికారంలో లేదు. కేంద్ర ప్రభుత్వం మీద యాంటీ ఇన్కంబెన్సీ పెరిగి రోజు రోజుకి వాళ్ళ రాష్ట్రాలు తగ్గిపోయి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీల రాష్ట్రాలు పెరగాలి. కానీ ఇక్కడ పరిస్థితి కంప్లీట్గా భిన్నంగా ఉన్నది, ఇక్కడ రివర్స్ అవుతా ఉన్నది.
రోజులు గడిచినా కొద్దీ, ఏళ్ళు గడిచినా కొద్దీ bjp రాష్ట్రాలు పెరుగుతా పోతా ఉన్నాయి, కాంగ్రెస్ ఇంకా తగ్గిపోతా ఉన్నాయి. ఇప్పుడు ఎక్కడ కర్ణాటకలో congress party గవర్నమెంట్ ఉంది, అది కూడా ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి కనిపిస్తూ ఉంది. తెలంగాణలో congress party గవర్నమెంట్ ఉంది, అది కూడా ఎప్పుడు కూలిపోతుందో తెలియని పరిస్థితి. అంటే కీచులాటలు, రకరకాల వ్యవహారాలు ఇవన్నీ కూడా కొనసాగుతూ ఉన్నాయి. అట్లాంటప్పుడు ఎట్లా వీళ్ళు అధికారంలోకి వస్తారు? ఎలక్షన్లు జరిగిన చోట కూడా ఈ మధ్యకాలంలో జరిగినటువంటి, అంటే పార్లమెంట్ ఎన్నికల తర్వాత ఈ పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఈ గ్యాప్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఎక్కడ కూడా congress party మెరుగైన ఫలితాలను చూపలేదు, ఎక్సెప్ట్ హర్యానా. హర్యానాలో కొంచెం పరువు దక్కే రకంగా సీట్లు వచ్చినాయి, దగ్గర దాకా వచ్చి ఆగిపోయారు తప్పితే ఢిల్లీలో ఖాతా తెరవలేదు. దేశ రాజధాని ఢిల్లీలో ఒక జాతీయ పార్టీ, దేశంలో ఉన్న రెండు కీలక జాతీయ పార్టీలు ఒకటి congress party, ఆ పార్టీకి దేశ రాజధానిలో ఒక్క ఎమ్మెల్యే కూడా గెలవలేదు. జమ్మూ కాశ్మీర్లో పోటీ చేస్తే అక్కడ అంతంత మాత్రమే, అక్కడ కూటమిలు ఉన్నాయి కాబట్టి కాస్త వీళ్ళ కూటమి అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీల బలం వల్ల వాళ్ళు కొంత గెలిచిర్రు, అందులో వీళ్ళ పరువు దక్కింది తప్పితే వీళ్ళకు స్వయంగా వచ్చిన సీట్లు కూడా తక్కువ. ఇప్పుడు నిన్న బీహార్లో లెక్కేసుకున్నాం, అరవై నాలుగులో పోటీ చేస్తే ఆరు, అంతకుముందు మహారాష్ట్రలో వచ్చినాయి పదహారు సీట్లు. అంత పెద్ద మహారాష్ట్రలో అంత ప ప్రభావం చూపిస్తామనుకొని ఎన్సీపీ తోటి వాళ్ళతో వీళ్ళతోటి కూటమి పెట్టుకొని చేస్తే వచ్చిన సీట్లు కాంగ్రెస్ పార్టీకి స్వయంగా వచ్చిన సీట్లు పదహారు సీట్లు. ఇక ఎక్కడ మరి పర్ఫార్మెన్స్ కాంగ్రెస్ పార్టీది బెటర్గా ఉంది? ఎక్కడ bjp ని కొట్టేలాగా వీళ్ళ పర్ఫార్మెన్స్ కనిపిస్తూ ఉన్నది? bjp ని ఎదుర్కోవాలంటే ఎంత పకడ్బందీగా, ఎంత ఒక ప్రణాళికబద్ధంగా ఏ రకంగా వెళ్ళాలనేది ఎందుకు congress party ఇంకా స్ట్రాటజీని చేసుకోలేకపోతుంది, ఎందుకు bjp కి బలంగా మారుతా ఉన్నది? bjp ఒక ఎలక్షన్ అయిన తర్వాత నెక్స్ట్ ఏదైనా ఎలక్షన్ వస్తుందంటే కొంత ఒక టీం కంప్లీట్గా ఎలక్షన్ వర్క్ మీదనే ఉంటుంది. ఎట్లా ప్రత్యర్థి లూప్ హోల్స్ ఏంటి, ఎట్లా వాళ్ళని దెబ్బ కొట్టాలని దాని మీద ఉంటుంది. ఎగ్జాంపుల్ ఢిల్లీనే తీసుకుందాం. ఢిల్లీలో కేజ్రీవాల్ని ఎంత బదనాం చేసిర్రు, తెలంగాణలో కేసీఆర్ ఎంత బదనాం చేసారు, లిక్కర్ పాలసీ కేసు అని చెప్పి అటు కేజ్రీవాల్ని ఇటు కవితని అందులో పెట్టేసి ఎంత బదనాం చేసిర్రు. లాస్ట్కి ఎలక్షన్కి ముందు ఒక అద్భుతమైన ఏదది సీస్ మహల్ అని ఒక పేరు పెట్టేసి అద్దాల మేడ కట్టుకున్నాడు కేజ్రీవాల్ అని చెప్పేసి ఒక పెద్ద క్యాంపెయిన్ నడిపించారు. అందులో ఆ ఆమ్ ఆద్మీ పార్టీ రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి ఒక వ్యక్తినే వీళ్ళు టేక్ ఓవర్ చేసేసి కంప్లీట్గా కొనేసి ఆమె ద్వారానే రా కేజ్రీవాల్ మీద బురద జల్లిపించారు. రాజకీయం చల్లిపించి కంప్లీట్గా ఏదైతే కేజ్రీవాల్కి అప్పటి వరకు మంచి పేరు ఉందో ఎడ్యుకేషన్ విషయంలో, హెల్త్ విషయంలో ఆయన చేసినటువంటి చాలా మంచి పనులు ఉన్నాయి. దేశానికి దిక్సూచి లాంటి అనేక పనులు చేసిర్రు ఢిల్లీలో. కానీ వాటి అన్నిటిని కూడా మరిపేయాలంటే ఏం చేయాలి? అవినీతి మరకపోయాలి. సో bjp అదే చేసింది. లిక్కర్ పాలసీ కేసు ఒకటి, ఆయన ఒక అద్దాల మేడ కట్టుకున్నాడు, నేను సాధారణమైన మనిషిని, సామాన్య జీవిని, ఆమ్ ఆద్మీని అని చెప్పుకొని ఒక అద్దాల మేడ కట్టుకొని జీవిస్తా ఉన్నాడు అని చెప్పేసి ఆయన మీద కంప్లీట్గా ఒక నెగిటివ్ అంతా ప్రా ప్రాపగండా చేసారు. దానివల్ల ఏం జరిగింది, కా ఆమ్ ఆద్మీ పార్టీ దెబ్బపడ్డది, రాష్ట్రకు కేజ్రీవాల్ కూడా ఓడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇట్లా ప్రతి రాష్ట్రంలో కూడా ఒక ప్రణాళికబద్ధంగా bjp పనిచేస్తూ ఉన్నది. సో అట్లాంటప్పుడు congress party ఏం చేయాలి, లోకల్గా ఉన్నటువంటి బలంగా ఉన్నటువంటి పార్టీలతోటి జతగట్టి అక్కడ ఇంకా కొంచెం బలం పెంచుకునే ప్రయత్నం చేయాలి. అదే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ తోటి కలిసి పోటీ చేయలేదు congress party, ఇండివిజువల్గా పోటీ చేసింది. అప్పుడు ఏం జరిగింది, ఆమ్ ఆద్మీ పార్టీకి పడాల్సిన ఓట్లు కూడా చీలిపోయి ఆమ్ ఆద్మీ పార్టీకి దెబ్బ పడ్డది. బట్ జాతీయ స్థాయిలో లెక్కేసుకున్నప్పుడు మళ్ళీ జాతీయ స్థాయిలో ఇండి కూటమి అని చెప్పి అందులో అన్ని పార్టీలు ఉంటాయి. bjp ఇతర ఎన్డీఏ కూటమిలో లేని పార్టీలన్నీ కూడా ఇందులో ఉంటాయి. ఇదే కేజ్రీవాల్ నుండి అందులో కీలకంగా ఎంఐఎం పార్టీ ఉంది. సో వీళ్ళందరూ కూడా కూటమిలో ఉన్నామని చెప్పుకుంటానే ఉంటారు. కానీ ఎక్కడ కూడా వీళ్ళు అక్కడ గ్రౌండ్లోకి వెళ్ళేసరికి మళ్ళీ రాష్ట్రం రాష్ట్రంకి విధానం మారిపోతూ ఉంటుంది. ఎందుకు అంటే congress party తీరు వల్ల ఈ విధానాలన్నీ మారిపోతూ ఉంటాయి. congress party ఎక్కడ ఒక నిలకడ మీద ఉండదు, ఒక్కో నాయకుని ఒక్కో తీరు ఉంటుంది, ఒక్కోరు ఒక్కో రకంగా మాట్లాడతారు, ఒక్కోరు ఒక్కో స్ట్రాటజీ ప్లే చేస్తూ ఉంటారు. సో ఇట్లాంటి దానివల్ల ఏం జరుగుతుంది, ఎక్కడ కూడా ప్రాంతీయంగా ఉన్నటువంటి పార్టీలు వీళ్ళకు పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చే పరిస్థితి లేదు. జాతీయ స్థాయిలో మద్దతు ఇస్తాం కానీ మా రాష్ట్రానికి వచ్చినప్పుడు మేము మద్దతు ఇవ్వమని చెప్పి ఆ పార్టీలు చెప్తాయి. లేదు అంటే congress party రాష్ట్రంలోకి పోయినప్పుడు వీళ్ళతోటి మేము మద్దతు ఇవ్వం, మీరు వేరే మేము వేరే అని చెప్పి అక్కడ పోయి వీళ్ళు ఒక డ్రామా రాజకీయం నడిపిస్తారు. సెక్యులర్ భావజాలం ఉన్న పార్టీలన్నీ కలుపుకొని పోతామని చెప్పేసి ఒక పెట్టుకొని ఒక కూటమి పెడితే ఆ కూటమి చిన్న భిన్నం అయిపోయి చెల్లా చెదరైపోయింది. ఎందుకు వీళ్ళు ఒక్కో రాష్ట్రంలో పోయి ఒక్కో ఏషాలు వేస్తూ ఉంటే ఒక దగ్గర పోయి పోటీ మేము పంజాబ్లో వీళ్ళకి సహకరించము, ఢిల్లీలో కేజ్రీవాల్కి సహకరించము, తెలంగాణలో సింకోలకు సహకరి, ఇట్లాంటి ఈ డివైడ్ అండ్ రూల్ వల్ల వీళ్ళ ఒక్కో రాష్ట్రంలో ఒక్కో ప్రాంతానికి పోయినప్పుడు ఒక్కో రకమైనటువంటి రాజకీయం ప్లే చేయడం వల్ల వీళ్ళకి ఎవరు కూడా మద్దతుకు వస్తలేరు. congress party మీద ఎవరికి కూడా నమ్మకం కలుగుతలేదు. అందుకని ఎక్కడ కూడా బలంగా వీళ్ళకు ఏ పార్టీ కూడా మద్దతు ఇస్తలేదు. సో మరి అట్లాంటప్పుడు సొంతగా వాళ్ళే డైరెక్ట్గా కొట్లాడుతున్నారా, మరి ఆ స్థాయిలో బలం పెంచుకొని పోతున్నారా అంటే అది లేదు. దేశ స్థాయిలో పార్టీని స్ట్రెంథెన్ చేసుకోవడం మీద ఎక్కడ కూడా ఫోకస్ పెట్టినట్టు కనిపిస్తలేదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత కానీ, చాలా రాష్ట్రాల్లో ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత కానీ ఎక్కడ కూడా congress party దాన్ని సవరించుకొని ఆ విధానాలు మార్చుకొని ఇంకా గట్టిగా కొట్లాడి చేసే పరిస్థితి అయితే ఇక్కడ కనిపిస్తలేదు. అంటే వీళ్ళ ఒక బలహీనత కాంగ్రెస్ పార్టీది కావచ్చు, rahul gandhi నాయకత్వంలో ఏది నడుస్తుందో, పేరుకి ఖర్గే అధ్యక్షుడిగా ఉన్నప్పటికీ అంతా rahul gandhi కదా. rahul gandhi మరి ఇన్ఎఫిషియన్సా ఇంకొకట, congress party నానాటికి దిగజారుతూ ఉన్నది. congress party దిగజారడం కాదు, bjpకి బలం పెంచుతూ ఉన్నది, bjpని దేశంలో నిలబెడుతున్నది, bjpకి ఒక ఏమంటారు తిరుగులేని శక్తిగా bjpని దేశంలో నిలుపుతున్నది congress party. ఇప్పుడు ఇంకొక ఇంకొక దాంట్లో సందేహమే లేదు. తెలంగాణ లాంటి రాష్ట్రానికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్వయంగా bjpతో మంచి సంబంధాలు నడిపిస్తూ ఉంటారు. ఢిల్లీలో పోయి కేంద్ర మంత్రులను, bjp అగ్రనాయకులందరినీ కలుస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకునేది ఉండదు. bjpతో సత్సంబంధాలు కొనసాగిస్తున్న కాంగ్రెస్ వాళ్ళ మీద చర్యలు తీసుకున్నప్పుడు కదా మిగతా వాళ్ళు క్రమశిక్షణతో ఉండి పార్టీ స్ట్రెంత్ అవుతుంది. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉన్నది, వీళ్ళందరూ కూడా bjp తోటి చేతులు కలపడం, రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొందరు నాయకులు వాళ్ళ అనుకూల పరిస్థితులు చేసుకొని వాళ్లకు సహకరించడం, వీళ్ళ సేఫ్ జోన్ చూసుకొని ఇంకా మిగతా వాళ్ళకి సహకరించడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి ప్రతి చోట. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్లా rahul gandhi దేశానికి ప్రధానమంత్రి అవుతాడు, ఎప్పుడైతాడు? bjp ని దించేటోళ్ళు ఎవరు? మరి ఇంకా bjp ని ఎదుర్కొనే వాళ్ళు ఎవరు? జమిలీ ఎన్నికలు వచ్చిన తర్వాత ఏకపక్షం, ఇంకా అప్పుడు అంతా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఓట్లు గిట్లు ఇప్పుడే ఇంత ఏమంటారు vote chori జరిగిందని చెప్పి నేను rahul gandhi, ఖర్గే అందరు అన్నారు నిన్న బీహార్లో. అక్కడ ఓడిపోయారు కాబట్టి vote chori జరిగింది అన్నారు. నెక్స్ట్ జమిలీ ఎన్నికలు వస్తే అప్పుడు ఇంకా చాలా చండాలంగా ఉన్నాయి రూల్స్ అవి. అప్పుడు ఏముండదు, రాష్ట్రాల చేతిలో ఏముండదు, పార్టీల చేతిలో ఏముండదు. కేంద్రంలో ఎవడు అధికారంలో ఉంటే వాడు చెప్పినట్టుగా నడుస్తుంది వ్యవస్థ, కంప్లీట్గా వాడి చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఒకేసారి ఎన్నికలు కంప్లీట్గా గంప గుత్తగా అన్ని రాష్ట్రాలు కేంద్రంలో మొత్తం ఒకే పార్టీ కొట్టిపడేస్తుంది, అట్లాంటి పరిస్థితి వస్తుంది. సో మరి ఇట్లా మీరు రోజు రోజుకి బలహీన పడుకుంటా పోతా ఉంటే congress party రోజు రోజుకి ఇంకా దిగజారిపోతా ఉంటే ఎట్లా మరి ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగాలంటే ఎట్లా? బీహార్లో అరవై నాలుగు సీట్లలో పోటీ చేస్తే ఆరు సీట్లు వస్తే ఇంకా చాలా సీట్లలో సగానికి పైగా సీట్లలో వీళ్ళకు డిపాజిట్లు రాలేదు. కాంగ్రెస్ పార్టీకి డిపాజిట్లు కోల్పోయింది. కాంగ్రెస్ వాళ్ళు పాపం ఇక్కడ జూబ్లీహిల్స్లో గెలిచిన మన సంబరాలు చేసుకుంటున్నారు, కానీ అక్కడ డిపాజిట్లు పోయినాయి. ఒక రాష్ట్రంలో పదుల సంఖ్యలో సీట్లలో డిపాజిట్లు పోయినాయి, ఆరు సీట్లు మాత్రమే గెలిచారు. సో ఇట్లా చేసుకుంటూ ఎట్లా మరి బీ bjp కి ఎట్లా బలహీనపరుస్తారు మీరు? bjp ని ఎట్లా ఢీకొడతారు? bjp కి ఒక ప్రత్యామ్నాయంగా ఒక జాతీయ పార్టీనే ఉంటుంది, అది మాదే అని మీరు చెప్పుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా ఏం కార్యాచరణ కనిపిస్తున్నది మీ దగ్గర? ఐక్యత లేదు, ఇండియా అలయన్స్ అన్నారు, అందులో అలయన్సే లేదు, ఎవరి దారి వాళ్ళది. రాష్ట్రాలకు వచ్చినప్పుడు మళ్ళీ అక్కడ కీచులాటలు, కొట్లాటలు, కొంత ఎక్కడ కానీ కొంత భావసారూప్యంతో ఉన్న పార్టీలను కలుపుకొని లేదా వాళ్ళతో కూటమిలాగా ఏర్పడినప్పుడు అందరితోటి సఖ్యతగా ఉండి ఒక అండర్స్టాండింగ్లో ఉండి నడుస్తారు. లేదు అంటే బయట నుంచి మద్దతు తీసుకొని అయినా ఒక బలమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం మీద కొట్లాడాలి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు. కానీ ఇక్కడ congress party అట్లా చేస్తున్నట్టు కనిపిస్తలేదు. అంటే వీళ్ళ ప్రతి చోట వీళ్ళ వైఫల్యాలే కనిపిస్తూ ఉన్నాయి తప్పితే ఎక్కడ కూడా వీళ్ళు ఒక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగేటట్టు కనిపిస్తలేదు. bjp ని ఢీకొట్టేలాగా bjp ని గద్దెదించే ఆ సత్వ అయితే వీళ్ళ దగ్గర కనిపిస్తలేదు. ఏదో ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి తెలంగాణలో బై ఎలక్షన్ గెలిచిర్రు, సెంటిమెంట్ అది కూడా సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి గెలిచిర్రు. అభ్యర్థి చాలాసార్లు ఓడిపోయి ఉన్నాడు కాబట్టి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయింది. సో నిజంగా congress party అంతా చేసి చేసి ఉంటే వేరే అభ్యర్థిని పెట్టి ఇక్కడ కొట్లాడేస్తుండే, వేరే అభ్యర్థిని పెట్టి కొట్లాడుతుండే. వేరే అభ్యర్థిని పెట్టినప్పుడు ప్రభుత్వం మీద వ్యతిరేకత కంప్లీట్ అక్కడ పడి పరిస్థితి ఎట్లా ఉండాలో తెలుసు కాబట్టి నవీన్ యాదవ్కి టికెట్ ఇచ్చారు. నెగిటివిటీ ఉంది, కేంద్ర ఢిల్లీలో ఉన్న వాళ్ళు వద్దు అన్నా కూడా బలవంతంగా ఆయనకి ఇచ్చారు. ఎందుకంటే ఇదన్నా పాజిటివ్ అయి మనం గెలుస్తామని చెప్పి చేశారు. సో మరి నిజంగానే congress party దేశవ్యాప్తంగా అంత కాంగ్రెస్ పార్టీకి ఊపు ఉంటే బీహార్లో చూసినాం కదా పరిస్థితి, మహారాష్ట్రలో చూసినాము, ఢిల్లీలో చూసినాము, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఇన్ని ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కాంగ్రెస్ ముంగట. సో ఇంకా మూడు నా మూడున్నర ఏళ్ళు మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలకు ఉన్నది. సో అప్పటి వరకు కూడా వీళ్ళు మెరుగుపడతారన్న ఆలోచన అయితే లేదు. ఎందుకంటే ఇప్పుడు ఇన్నేళ్ళు చూస్తున్నాం మనం, గతంలో కూడా పార్లమెంట్ ఎన్నికలు పోయినాయి, చాలా అసెంబ్లీల ఎన్నికలు పోయినాయి, ప్రతి చోట rahul gandhi పేలవ ప్రదర్శన, ఆ bjp లు ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఆయన సెంచరీకి దగ్గర అవుతున్నాడు ఈయన ఓటములలో అని చెప్పేసి bjp లు ట్రోల్ కూడా చేస్తున్నారు rahul gandhi. అంటే ఒక బలమైన నాయకత్వం లేక ఏమంటారు ఇంటర్నల్ డెమోక్రసీ ఎక్కువైపోయి ఇంటర్నల్గా ప్రజాస్వామ్యం ఎక్కువైపోయి వీళ్ళకి చెల్లా చెదురైపోయి ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నారు. రాష్ట్రాల్లో కూడా అదే జరుగుతూ ఉన్నది. రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు bjpతో చేతులు కలుపుతారు, వీళ్ళేమో ఢిల్లీలో మేము bjpకి ప్రత్యామ్నాయంగా కొట్లాడుతున్నామని వాళ్ళు చెప్తారు ఢిల్లీలో ఉన్న వాళ్ళు. సో ఎక్కడ కూడా వీళ్ళకు వాళ్ళకు పొత్తు కలవట్లేదు. రాష్ట్రాల్లో ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక లేదు, భావసారూప్యం ఉన్న పార్టీలను కలుపుకొని పోయే ఆ కలుపుకోలుతనం లేదు congress party దగ్గర. సో ఇన్నిటి మధ్యలో congress party ఎట్టి పరిస్థితుల్లో bjpకి ప్రత్యామ్నాయం అయ్యే పరిస్థితి కనిపిస్తలేదు. ఇది కేవలం bjpని ఇంకింత బలోపేతం చేసే పార్టీ తప్పితే, bjpకి ఇంకా బలం పెంచి సీట్లు పెంచి ఇంకొక ఇరవై ముప్పై ఏళ్ళు అధికారంలో ఉండేలాగా చేస్తున్న పార్టీ తప్పితే ఎక్కడ కూడా ప్రత్యామ్నాయంగా ఎదిగి ఇంకొక ప్రత్యామ్నాయ శక్తిగా ఎదిగి అధికారంలోకి వచ్చే అవకాశాలు మాత్రం ఏ కోశాన కూడా కనిపిస్తలేవు.